హాయ్ అండి, ఇగో మా సైడ్ అయితే వర్షం పడుతుందండి. వాతావరణం అయితే కూల్గా ఉంది. ఇక అందుకని ఇగో నేనైతే బ్రెడ్ నేతిలో కాలుస్తున్నాను. వేడి నేతిలో కాల్చానండి. ఇగో నేనైతే టమాటా సాస్ వేస్తున్నాను. టమాటా సాస్ వేసుకొని ఈ నేతిలో కాల్చాను కదా, టమాటా సాస్, గ్రీన్ సాస్, ఈ గ్రీన్ సాస్ వేసుకొని తింటే మాత్రము ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయిపోయిందండి. తింటే మాత్రము చాలా బాగుంది. సాసు టమాటా సాస్ రెండు మిక్స్ చేసి పెట్టాను, కానీ చాలా బాగుందండి. సాయంత్రం టైంలో అయితే నేను వేడివేడిగా తిందామని చేశాను. వాతావరణం కూల్గా ఉంది కాబట్టి ఇగో నేనైతే ఇది చేశానండి.